నమస్తే, welcome to hashtag U. నేను అనుష. రాష్ట్ర Congress రాజకీయం రసకదాయంలో పడింది. పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాలు, ఎమ్మెల్యేల అసంతృప్తితో పాటు మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గ కూర్పు, కార్పొరేషన్ల చైర్మన్ పోస్టుల భర్తీ తదితర అంశాలను కొలిక్కి తెచ్చే దిశగా అడుగులు పడుతున్నాయి. పార్టీ ఎమ్మెల్యేల అసంతృప్తి, వారి పనితీరు, స్థానిక సంస్థల ఎన్నికలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ తదితర అంశాలపై చర్చించేందుకు Congress శాసనసభ పక్షం గురువారం భేటీ కానుంది. ఈ భేటీ తర్వాత రాష్ట్ర నాయకత్వం వెంటనే ఢిల్లీ వెళ్లనుంది. వాస్తవానికి తొలుత జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో భేటీకి రాష్ట్ర నాయకత్వం సిద్ధమనగా అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఆ భేటీని సిఎల్పి సమావేశంగా మార్చారు. అది ముగియగానే ఢిల్లీకి బయలుదేరనున్నారు. సిఎల్పి భేటీలో భాగంగా పార్టీ ఎమ్మెల్యేలకు Cm Revanth Reddy పలు అంశాలపైన దిశానిర్దేశం చేయనున్నారు. గత ఏడాది కాలంలో వారి పనితీరుకు సంబంధించిన నివేదికలోని అంశాలను వివరించనున్నట్లు తెలిసిందే. పార్టీలో ఇటీవల అంతర్గత పరిణామాలు, ఎమ్మెల్యేల డిన్నర్ పై చర్చ వ్యవహారం గురించి కూడా సీఎం ప్రస్తావించినట్టు సమాచారం. పాలనలో భాగంగా ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వారి నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న అంశాలు, పెండింగ్ బిల్లుల మంజూరు, ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లా మంత్రులతో ఎమ్మెల్యేలకు సమన్వయం, ఇన్ఛార్జ్ మంత్రుల పెత్తనం తదితర అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. ఈ భేటీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొననున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఆరు గ్యారంటీల అమలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి కీలక అంశాల విషయంలో ప్రభుత్వం దూకుడుగా వెళ్తున్నా ప్రజల్లో అంత దూకుడుగా చర్చ జరగడం లేదని Congress నాయకత్వం భావిస్తుంది. దీనితో ఈ అంశంపై ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ తో పాటు పార్టీ పెద్దలు దిశానిర్దేశం చేయనున్నారు. సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలలో ప్రజలకి తీసుకువెళ్లడంలో ఎమ్మెల్యేలు పోషించవలసిన పాత్రను వివరించినట్టు సమాచారం. కులగణన, ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదం తెలిపిన చారిత్రాత్మక ఘట్టాన్ని ప్రజలకు వివరించడం, ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంపై కూడా ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్టి పరిస్థితిలో ఎనభై శాతానికి పైగా గెలుచుకోవాలన్న దిశగా ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించుకున్నట్టు సమాచారం. రాష్ట్ర Congress లో ఇటీవల పరిణామాలపై పార్టీ అధిష్టానం దృష్టి సారించింది. డిన్నర్ పేరుతో కొందరు ఎమ్మెల్యేలు సమావేశమై తమ అసంతృప్తిని వెళ్లగక్కడం, పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు వంటివి ఢిల్లీ పెద్దల దృష్టికి వెళ్లాయి. వీటితో పాటు చాలా కాలంగా మంత్రివర్గ విస్తరణం, కార్పొరేషన్ల చైర్మన్ పోస్టుల భర్తీ పెండింగ్ లో ఉన్నాయి. పీసీసీసీ కొత్త కార్యవర్గం కూర్పు విషయం కూడా ఇంకా తేలలేదు. వీటన్నిటిపైన చర్చించి మార్గనిర్దేశం చేసేందుకు Cm Revanth Reddy బృందం ఢిల్లీకి రమ్మని అధిష్టానం నుంచి పిలుపు అందింది.
దీనితో జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో సీఎం భేటీ కార్యక్రమంలో మార్పు జరిగింది. సిఎల్పి సమావేశం ముగియగానే మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం రేవంత్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మున్షి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ వెళ్లనున్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన జరిగిన తీరును అధిష్టానం పెద్దలకు రాష్ట్ర నేతలు వివరించనున్నారు. ఢిల్లీలో పార్టీ నాయకత్వం చర్చల్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీకి మార్గం సుగమం అవుతుందా అని పార్టీ వర్గాల్లో ఉత్కంఠ కనిపిస్తుంది. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. For more videos watch hashtag U.